నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంట్లో వర్క్స్ కొన్ని ఉంటే చేసుకుంటూ మీతో అయితే కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. ఈ వీడియో అయితే పెద్ద బాబు ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాడు. సో అటు ఇటు ఊగుతూ ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. మన ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే గివ్ అవేకి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి ప్లీజ్ వీడియోస్ అయితే పూర్తిగా చూసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. నేను ఇదంతా సర్దడానికి రీజన్ ఏంటి అంటే, మేము బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్టే మా పక్కన వాళ్ళు కూడా డోర్ ఓపెన్ చేస్తున్నారు. అయితే నేను స్లాబ్ పైన కట్టెల పొయ్యి వేశాను కదా, ఆ కట్టెల పొయ్యికి కావాల్సిన కట్టెలు అయితే చాలా వరకు స్లాబ్ పైనే ఉండే. అంటే స్లాబ్ వేస్తున్నప్పుడు చాలా వరకు అయితే ఆ కట్టెలు అక్కడక్కడ కొడతారు కదా, ఇట్లా నిలబడడానికి కట్టెలు కొడతారు కదా, అవన్నీ కట్టెలు పడిపోయిన కట్టెలన్నీ నేను కలెక్ట్ చేశాను అనమాట. కలెక్ట్ చేసి ఒక మూలన వేశాను. ఇంకా వాళ్ళు డోర్ ఓపెన్ చేసుకున్నాక మనలాగే వాళ్ళు కూడా క్లీనింగ్ అయితే చేసుకుంటారు కదా, ఒక సైడ్ పెట్టుకుందామని చెప్పేసి ఇంకా షాప్లోంచి ఒక పెద్ద బాక్స్ అయితే తీసుకెళ్ళాను అనమాట. ఆ బాక్స్లో కూడా అన్నీ వేసేసి ఇంకా నీట్గా ఉంటుంది కదా అని చెప్పి ఒక సైడు పెట్టేశాను. నా సాయి కూడా ఇంకా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు, నేను మోస్తా మమ్మీ కట్టెలు అని చెప్పేసి ఇంకా కట్టెలు రాళ్ళు అవన్నీ కూడా మోసుకుంటూ రాళ్ళన్నీ దాని కింద పెట్టేసి పైన బాక్స్లో కట్టెలన్నీ దాంట్లో వేస్తున్నాడు. ఇంకా పెద్ద పెద్ద రాళ్ళన్నీ మోస్తా అంటే వాడికి చేత కాదు కదా, పొరపాటున కాలు మీద పడినా అదో పెద్ద కష్టం అయిపోతుంది. ఇంకా నాకు నార్మల్గా అయితే నాకు డైలీ మార్నింగ్ టైంలో అస్సలు ఇలా సర్దుకోవడానికి అంత టైం ఉండదు. మార్నింగ్ హడావిడిగా వంట, పిల్లలు రెడీ చేయడం ఇదే ఉంటుంది. ఇంకా రోజైతే అన్ని పనులు చేసుకొని అయితే షాప్కి వెళ్ళిపోయి ఆఫ్టర్నూన్ పెద్దగా గిరాకు ఉండట్లేదు కదా ఎండలకి అని చెప్పేసి వన్ ఓ క్లాక్ అయితే సాయి వాళ్ళకి స్కూల్ గురించి మాట్లాడాల్సి ఉండే. ఇంకా స్కూల్లో మాట్లాడేసి సాయికి లక్కీకి ఇద్దరికిను స్కూల్లో మాట్లాడేసి డీటెయిల్స్ అవన్నీ రాపించుకొని ఇంటికైతే వెళ్ళినాము.
ఫీజ్
ఇంకా ఇంటికి వెళ్ళి ఆఫ్టర్నూన్ కాసేపు ఖాళీగా అయినా కదా అని చెప్పేసి ఇవన్నీ అయితే సర్దుకున్నాము. ఒక వన్ అవర్ అనమాట. ఒక టూ ఓ క్లాక్ వరకు అట్లానే మా వారికి అయితే చెప్పాను ఫీ కోసం అని.
ఇంకా రాగా యాన్యువల్
ఫీ వచ్చేసి మంత్లీ మంత్లీ పే చేసుకున్న ఓన్లీ బుక్స్కి, యూనిఫామ్స్ వాటన్నిటికీ కలిపి ఒక ట్వంటీ థౌజండ్ వరకు అవుతుంది అనేసి రాసిచ్చారనమాట వాళ్ళు. మా వారికి చెప్పంగానే ఇంకా నాతోని కాదు, నేను ఎక్కడి నుంచి కడతాను, నేను ఏడు నుంచి కడతాను అన్నసరికి నాకు ఫుల్ బీపీ వచ్చింది. నేను ఏడు నుంచి కడతా అంటావేంటి ఆడవాళ్ళలాగా, ఆడవాళ్ళంటే అనొచ్చు అట్లా, నేను ఏ నుంచి కడతా ఇంట్లో కూర్చుంటాం కదా అని చెప్పి, ఆ మాట ఎందుకంటావు నువ్వు అని చెప్పేసి నేను సీరియస్ అయ్యాను అనమాట. అసలు నేను కట్టలేను, నాకు తెలీదు ఫీ సంగతి అని చెప్పేసి ఇంకా వాదన అనమాట. చాలా పెద్ద గొడవే అయ్యింది ఇంకా ఇద్దరికి. అంటే ఫీ కట్టనప్పుడు దేనికి కొంచెమన్నా కట్టాలి కదా. ఇరవై వేల్లో టెన్ థౌజండ్ నువ్వు కట్టినా ఇంకో టెన్ నేను షేర్ చేసుకుంటాను, మొత్తం నేనే కట్టాలన్నా నాతో కూడా అవ్వదు కదా. నేను కూడా మనిషినే కదా, నేను వర్క్ చేస్తున్నాను, నేను ఇల్లు చూసుకుంటున్నాను, ఇంట్లో వర్క్స్ చూసుకుంటున్నా, పిల్లల్ని చూసుకుంటున్నాను, పిల్లల ఖర్చులు, మెయింటెనెన్స్, నాకు షాప్ రెంట్స్ అవన్నీ కూడా నేను కట్టుకుంటున్నాను అని చెప్పేసి ఇంకా నేను కూడా కొంచెం వాదించాను. ఎంత వాదించినా వాళ్ళ ఆర్గ్యుమెంట్ వాళ్ళదే, కానీ మన మాట విని మన దారిలోకి వస్తారన్న నమ్మకం అయితే నాకు కలగలేదు. ఇంకా ఒకవైపు గొడవ పడుతూనే ఇంకోవైపు అయితే నేను సర్దుకుంటూ కూడా అలా కొంచెం సేపు అయితే అరుస్తూ ఉన్నాను. కొంచెం వర్క్ చేదురా, ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, హెల్ప్ చేదురా అంటే కూడా రాలేదు. ఇంకా ఫోన్ చూసుకుంటూ పడుకున్నారు. ఇంకా నా పిల్లలు అయితే హెల్ప్ చేశారు. సాయి లక్కీ అయితే మొత్తం వీడియో తీస్తున్నాడు, మధ్య మధ్యలో బాక్సులు పట్టడము అవన్నీ కూడా లక్కీ హెల్ప్ చేశాడు. బ్యాక్ సైడ్ డోర్ చేయించడానికి మేస్త్రికి సిక్స్టీన్ థౌజండ్ వరకు మేము ఖర్చు పెట్టాము. అదే మా పక్కన అతనైతే తనే చేసుకున్నాడు. మార్నింగ్ లేచిన కాడ నుంచి టెన్ లెవెన్ ఓ క్లాక్ వరకు కంప్లీట్ చేసుకున్నాడు మొత్తం డోరు అవన్నీ తనే చేసుకున్నాడు వర్క్ అంతా. మా వారైతే అసలు ఒక్క పని కూడా ఇక్కడున్నది అటు పెట్టడు. వర్క్ చేసేటప్పుడు కూడా నేనే నిలబడ్డాను.
సాధారణంగా
సాధారణంగా పెద్దలు అంటుంటారు కదా, మొగోడు సంపాదించాలి, ఆడది ఇంటి బాధ్యత చూసుకోవాలి. ఈ రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరూ సంపాదించింది ఇల్లు గడవడం చాలా కష్టంగానే ఉంటుంది.
అని.
పిల్లల చదువులు, వాళ్ళ ఫీజులు, మెయింటెనెన్స్లు, ఈ హైదరాబాద్లో ఖర్చులు అంటే అసలు మామూలుగా లేవనుకోండి, చాలా ఖర్చులు అయితే ఉంటాయి. అలాంటిది భర్త నాకేం తెలీదు, నాకేం పట్టదు అన్నట్టు ఉంటే ఆడదానికి ఎంత స్ట్రగుల్ వస్తుంది ఒక్కసారి ఆలోచించండి. ఇంత కష్టపడి పనిచేస్తూ కూడా నలుగురితో నాలుగు మాటలు పడుతూ, ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో కూడా మాటలు పడుతూ, నా పిల్లలే నా ప్రపంచం అనుకొని అన్నీ కూడా భరిస్తూ ఇంత స్ట్రాంగ్గా ఉన్నాను అంటే అది కేవలం నా పిల్లల కోసం మాత్రమే. చాలామంది చిన్న చిన్న వాటికే సూసైడ్ చేసుకోవడము అది ఇది చేస్తున్నారు. అలా చేసుకోవాలంటే నేను ఈ పాటికి కొన్ని వందల సార్లు సూసైడ్ చేసుకోవాలి. ప్లీజ్ కొంచెం స్ట్రాంగ్గా ఉండండి.
మొగుడు
చేతగాని వాడైనంత మాత్రాన మన లైఫ్ ఏమీ ఆపేయాల్సిన అవసరం లేదండి. మన కోసం మన పిల్లలు, మన పేరెంట్స్ మన కోసం అంటూ చాలామంది ఉన్నారు. మన సంతోషాలని మనం వెతుక్కోవాలి.
నాకు
నాకు జాబ్ చేసే ఆప్షన్ లేక కొన్ని లక్షల రూపాయలు అప్పు చేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నా కొడుకు వయసు కరెక్ట్గా పన్నెండు నెలలు. పన్నెండు నెలల పిల్లాడిని పాలు తాగే పిల్లాడితో బిజినెస్ స్టార్ట్ చేసి నేను పడ్డ స్ట్రగుల్స్ అంతా ఇంత కాదండి. అసలు ఆ బిజినెస్లో లాస్ వచ్చి ఆ టెన్షన్, ఆ డిప్రెషన్ అవన్నీ కూడా కొన్ని రోజులైతే అసలు అన్ మాటల్లో చెప్పలేను. పెయిన్ అంతా కూడా ఎవ ఆ కోపాన్ని ఎవరి మీద చూపించాలో అర్థం కాక పిల్లల మీద అరుస్తూ వాళ్ళని కొడుతూ నానా రకాలుగా బాధ అయితే నేను అనుభవించాను.
ఆ.
నా గొప్ప చెప్పుకోవాలని కాదండి, కాకపోతే నేను పడ్డ స్ట్రగుల్స్ నాకు చెప్పుకోవడానికి ఎవ్వరు లేక మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.